అందరికీ నమస్కారం. ఈరోజు మనం కేరళ రాష్ట్రంలోని తొలి పుస్తకాల గ్రామంగా గుర్తింపు పొందిన Perumkulam గ్రామం గురించి తెలుసుకుందాం. ఈ గ్రామము భారతదేశంలోని కేరళ రాష్ట్రంలోని గ్రామం. ఈ గ్రామం ప్రత్యేకత ఏంటి అంటే, ఈ గ్రామంలో ఏదైనా జంక్షన్కి వెళ్ళినట్టయితే దుకాణాలు, టిఫిన్ సెంటర్లతో పాటు ఒక బుల్లి గ్రంథాలయం మనకు కనిపిస్తుంది. ఇక్కడ పుస్తకాలు చదువుతున్న వాళ్ళు లేదా పుస్తకాలు తీసుకుంటున్న వాళ్ళు, పుస్తకాలు తెచ్చి పెడుతున్న వాళ్ళు మనకు కనిపిస్తారు. అందుకే ఈ గ్రామానికి రాష్ట్రంలో తొలి పుస్తకాల గ్రామంగా గుర్తింపు లభించింది. ఈ గుర్తింపు వెనుక అనేక సంవత్సరాల చరిత్ర ఉంది. 1948లో గాంధీజీ గారు చనిపోయారు. అప్పుడు భారతదేశమంతా శోకసముద్రంలో మునిగిపోయింది. అందరూ సంతాప దినములు ప్రకటించారు, సంతాపము తెలియజేశారు. కానీ ఈ గ్రామంలో వారు సంతాపము ఎప్పటికీ గుర్తుండిపోయే విధంగా ఏదైనా చేయాలనుకున్నారు. గాంధీజీ గారికి పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టం కాబట్టి కృష్ణపుల్లై అనే ఒక యువకుడు తన తోటివారితో కలిసి 100 పుస్తకాలు సేకరించి తన ఇంటిలోనే ఒక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశారు. ఆ గ్రంథాలయానికి బాపూజీ మెమోరియల్ గ్రంథాలయం అని పేరు పెట్టడం జరిగింది. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. 2016లో కొంతమంది శ్రేయోభిలాషులు విరాళాలు సేకరించి ఈ గ్రంథాలయానికి సొంత బిల్డింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. 2017లో ఇందులో పనిచేసే సిబ్బందికి ఒక కొత్త ఆలోచన వచ్చింది. ఈ గ్రంథాలయాన్ని ప్రజలకు ఇంకా దగ్గరగా తీసుకువెళ్లాలని భావించారు. అయితే అప్పటికే మహారాష్ట్రలో సతారా అనే జిల్లాలో బిలాల్ అనే గ్రామానికి భారతదేశంలో తొలి పుస్తకాల గ్రామంగా గుర్తింపు లభించింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ గ్రామస్తులు కూడా బుల్లి గ్రంథాలయాలను ఏర్పాటు చేయాలని భావించారు. అందుకే ముఖ్యమైన జంక్షన్ల వద్ద బుల్లి గ్రంథాలయాలను ఏర్పాటు చేశారు. ఇవి ఎలా ఉంటాయంటే, ఒక ఇనుప రాడుపైన ఆల్మారీలాగా ఒక పెట్ట ఉంటుంది. ఆ పెట్టెకు గాజు డోర్లుంటాయి. అందులో 50 పుస్తకాల వరకు ఉంటాయి. ఒక రిజిస్టర్ కూడా ఉంటుంది ఎంట్రీ చేయడానికి. పుస్తకాలు తీసుకొని అక్కడనే కూర్చొని చదువుకోవచ్చు, లేదా ఇంటికి తీసుకువెళ్ళి చదువుకొని మళ్ళీ తెచ్చి పెట్టవచ్చు, లేదా ఒక పుస్తకం తీసుకొని రీప్లేస్మెంట్గా ఇంకేదైనా పుస్తకం అక్కడ ఉంచవచ్చు. ఇంటికి తీసుకువెళ్తూ పెడుతూ ఎన్నైనా పుస్తకాలు చదువుకోవచ్చు. పిల్లలకు చదువు మీద ఇంట్రెస్ట్ కలగాలన్న ఉద్దేశంతో పిల్లలకు సంబంధించిన అనేక పుస్తకాలు ఇక్కడ ఉంచబడ్డాయి. ఇవి సక్సెస్గా నడిచాయి. అప్పుడు ఆ సిబ్బంది ప్రతి జంక్షన్లో అంటే దాదాపుగా 30-40 బుల్లి గ్రంథాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామానికి రాష్ట్రంలో తొలి పుస్తకాల గ్రామంగా, భారతదేశంలో రెండవ పుస్తకాల గ్రామంగా గుర్తింపు లభించింది.